మేము ఇవాళ నాటేస్తున్నాం. అయితే మనకున్న దరిద్రానికి ఇవాళ ఏంట్రా పని ఇంత సవ్యంగా జరుగుతుందని చెప్పేసి అనుకున్నాను లేదో, రెండు మడ్లు దున్నినా ఆయనతో ఇక్కడ టైర్ పంచర్ అయింది. అప్పుడే అనుకున్నా మనకి ఏదో ఒకటి ఉంటుంది కానీ ఫుల్గా ప్రిపేర్ అయ్యాను అనమాట. అక్కడ చూసినట్టయితే మొత్తం మనకు 10 మంది వచ్చారు. 10 మంది నారు వేకిరు. అలాగే నారు వేయడానికి అయితే రెడీ ఉన్నారు, వరి నారు. అయితే ఏం చేయాలి, ఇప్పుడు తీసుకుపోవాలంటే దీన్ని 10 కిలోమీటర్లు తీసుకుపోవాలి. టైర్కి గాలి కొట్టాలి, హాఫ్ కేజీలు ఇప్పాలి, మళ్ళీ పొలం కాడ నుంచి ఇంటికి పోవాలి, ఇదంతా ఎందుకని చెప్పేసి ఆ 10 మందికి సరిపోయేంత పొలం అదే పంచర్ టైర్ తోటి హాఫ్ కేజీలు ఎలాగో ఉన్నాయి కాబట్టి కొంచెం టైర్ మీద వెయిట్ పడదు కాబట్టి అలాగే పని చేసిన. చేసిన తర్వాత వాళ్ళకు 10 మందికి సరిపోయేంత భూమి రెడీ చేసి ఇచ్చి తర్వాత మందు చల్లి హాఫ్ కేజీలు ఇప్పుకొని టైర్ కడుక్కొని ఇక్కడ మనకు సమీపంలో ఉన్న పంచర్ షాప్కి అయితే తీసుకొచ్చిన. ఇదన్నమాట మనకి ఇవాళ వచ్చిన ఆటంకం.